Telugu cinema రంగంలో అపజయమెరుగని దర్శక ధీరుడు రాజమౌళి. ఒక సినిమా తీస్తే అది నేరుగా వెళ్లి తెలుగు ప్రేక్షక గుండెలను తాకాల్సిందే. వాళ్ళ నుంచి అతడు అప్రతిహతంగా మెప్పు సాధించాల్సిందే. అసలు రాజమౌళి సినిమా బాగా లేదనడానికి ధైర్యం చాలదు సగటు ప్రేక్షకులకు. అంతగా దాన్ని తీర్చిదిద్ది రంగరించి తగిన విధంగా సానపెడతారు. ఇంటిల్లపాదికి ఆ తయారయ్యే సినిమా మీదే ధ్యాస. రాజమౌళి తల్లి నుంచి మొదలు పెడితే చెల్లి, బావ, భార్య, పిల్లలు, తండ్రి అందరూ దానిపై నూరుతూనే ఉంటారు. ఇంట్లో ఏ ఒక్కరూ సీన్ బాగోలేదంటే ఆ సీన్ తీయడు రాజమౌళి. అందరూ మెచ్చిన తర్వాతే రాజమౌళి చిత్రం బయటకు వస్తుంది. అసలు రాజమౌళి కుటుంబాన్ని ఒప్పించడం అంటే ఇండస్ట్రీలో అంతకన్నా మించిన అనితర సాధ్యమైన పని మరొకటి లేదని సాక్షాత్ నాగార్జునే అన్నాడు. అంతగా రాజమౌళి కుటుంబం తెలుగు తెరను ఏలుతోంది. ఈగా, బాహుబలి లాంటి చిత్రాల ద్వారా రాజమౌళి ప్రతిభ ఖండాంతరాలను దాటేసిన సంగతి ఎవరిని అడిగినా చెప్పేస్తారు. అంతగా రాజమౌళి దర్శక ధీరుడిగా పేరు సాధించారు. సినిమా హిట్టా ఫ్లాపా అన్నదానికి ఇప్పుడు లెక్కలు మారిపోయాయి. బాగున్న సినిమాలు ఆడనివి ఎన్నో. హిట్ టాక్ తెచ్చుకుని కూడా బాక్స్ ఆఫీస్ ముందు బోల్తా కొట్టిన చిత్రాలు చాలానే. కానీ రాజమౌళి చిత్రాలు ఇటు ప్రేక్షకుల మెప్పు పొందడమే కాదు, అటు బాక్స్ ఆఫీస్ కలెక్షన్లలోనూ సై అనిపిస్తాయి. అదే అతడి ప్రత్యేకత. నాటి స్టూడెంట్ నెంబర్ 1 నుంచి నేటి బాహుబలి the conclusion వరకు అన్ని బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల సునామీని సృష్టించినవే. స్టూడెంట్ నెంబర్ 1 ఎన్టీఆర్ హీరోగా వచ్చిన ఈ చిత్రమే రాజమౌళి బ్రాండ్ కు స్టార్టింగ్ పాయింట్. ఇది 3 కోట్ల రూపాయల బడ్జెట్ తో తెరకెక్కగా 4 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మారు. తర్వాత ఇది థియేటర్ల దగ్గర 12 కోట్ల రూపాయల వసూళ్లు సాధించింది. తన రెండో సినిమా కూడా ఎన్టీఆర్ తోనే చేశారు రాజమౌళి. ఇది 8 కోట్ల రూపాయల బడ్జెట్ తో తెరకెక్కగా 13 కోట్ల రూపాయలకు అమ్మారు. ఇది బాక్స్ ఆఫీస్ దగ్గర 26 కోట్లను రాబట్టింది. తర్వాతి చిత్రం మగధీర. అప్పట్లోనే ఇది 44 కోట్ల రూపాయలతో తెరకెక్కిన భారీ బడ్జెట్ చిత్రం. దీన్ని 48 కోట్లకు అమ్మగా ఇది బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల దుమ్ము రేపుతూ 151 కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టింది. అప్పట్లో ఒక తెలుగు సినిమాకు ఇంత పెద్ద కలెక్షన్ రావడం అదే. దీంతో ఇండస్ట్రీ హిట్స్ కు శ్రీకారం చుట్టగల సమర్థుడిగా రాజమౌళికి విశేషమైన పేరు ప్రఖ్యాతలు లభించాయి. ఆ చేయి పడితేనే బ్లాక్ బస్టర్ అన్న క్రేజ్ వచ్చేసింది. ఇటీవల ఒక డైరెక్టర్ కు ఇంత ఇమేజ్ అరుదు. Maryada Ramanna comedian turned hero Sunil కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం. ఈ సినిమా 14 కోట్ల రూపాయలతో రూపొందించగా 20 కోట్ల రూపాయలకు అమ్ముడైంది. The box office దగ్గర 29 కోట్ల రూపాయలను రాబట్టింది. తర్వాత రాజమౌళి దర్శకత్వంలో వచ్చింది ఈగా. గ్రాఫిక్ వండర్గా పేరు సాధించిన ఈ చిత్రం 26 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కింది.
32 కోట్ల రూపాయలకు అమ్ముడైంది. ఇది బాక్స్ ఆఫీస్ దగ్గర 43 కోట్ల రూపాయల బిజినెస్ చేసింది. ఇక బాహుబలి the beginning 136 కోట్లతో రూపొందించారు. దీన్ని 191 కోట్ల రూపాయలకు అమ్మారు. ఇది థియేటర్లలో కలెక్షన్ల సునామీ అంటే ఏంటో రుచి చూపించింది. ఏకంగా 602 కోట్ల రూపాయలను కొల్లగొట్టింది. ఇక బాహుబలి 2 ఇది 250 కోట్ల రూపాయలతో తెరకెక్కింది. 500 కోట్ల రూపాయలకు అమ్మారు. ఇది విడుదలైన 9వ రోజే 1000 కోట్ల రూపాయల సునామీలకే సునామీని సృష్టించింది. సినీ బాహుబలి రాజమౌళి తాజా చిత్రం RRR 300 కోట్ల రూపాయలతో ఇద్దరు స్టార్ హీరోలతో తెరకెక్కుతోంది. ఇంటర్నేషనల్ రేంజ్ అపీరెన్స్ కనిపిస్తోంది. దీంతో ఈ చిత్రం ఎంత బిజినెస్ చేస్తుందో అన్న ఉత్కంఠ నెలకొని ఉంది.